అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ఒక విషయం ఏంటంటే, జిహెచ్ఎంసి ఎంసీలో పనిచేస్తున్న ఒక అసిస్టెంట్ ఇంజనీర్ని ఏసీబీ ట్రాప్ చేశారు. ఈమె ఈమె పేరు స్వరూప. ఒక కాంట్రాక్ట్ విషయంలో ఎలక్ట్రికల్ ఇంజనీర్గా ఉన్నటువంటి ఈమె లక్షా ఇరవై వేలు డిమాండ్ చేశారు. లక్ష యాభై ఎంతో డిమాండ్ చేశారు. లక్ష ఇరవై వేలకు బేరం కుదిరింది. ఈయన ఎన్నోసార్లు ఇబ్బంది పడ్డాడు, ఆ బిల్లు రాలేదు, చాలా ఇబ్బంది పడిపోతున్నాం అని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా సరే ఆవిడ ఖచ్చితంగా నాకు లంచం ఇస్తేనే చేస్తాను అని చెప్పింది. అప్పుడు ఏసీబీని ఆశ్రయిస్తే ఏసీబీ వాళ్ళు ట్రాప్ చేసి ఆమెను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. డబ్బులు తీసుకుండగా పట్టుకున్నారు, ఆమెపై చర్యలు తీసుకున్నారు. ఆ వీడియోలు ఫోటోలు కూడా వచ్చాయి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ లంచాల వల్లే అనుకున్న స్థాయిలో పనులు జరగట్లే. ఒక రోడ్డు వేయడానికి మూడు లక్షలు అయితే ఐదు లక్షల రూపాయలు కాంట్రాక్ట్ ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే సగం లంచాలకే పోతుంది. అందుకే క్వాలిటీ అనేటువంటిది ఉండట్లేదు. రోడ్లు కానీ, బిల్డింగ్లు కానీ, ఎలక్ట్రికల్ వర్క్ కానీ మీరు ఎక్కడైనా సరే చూడండి, ఆఫీసులకి ఇచ్చేటువంటి ఎలక్ట్రికల్ ఏసీలు కానీ లేకపోతే కంప్యూటర్లు కానీ త్వరగా పోవడానికి కారణం అదే. అక్కడ కాంట్రాక్టర్కి వెయ్యి కోట్లు అంటారు, వాడికి ఐదు వందల కోట్లు కూడా వాడికి చేరవు. ఈ ఐదు వందల కోట్లలో వాడు ఒక వంద కోట్లు మిగిల్చుకొని నాలుగు వందల కోట్లు అంటే forty percent thirty five percent మాత్రమే వర్క్ జరుగుతుంది. మిగతాదంతా కూడా లంచాలకి వెళ్ళిపోతుంది అన్నమాట. లంచం ఎవరు తీసుకున్నా లంచమే, రాజకీయ నాయకులు తీసుకున్నా, గవర్నమెంట్ అధికారులు తీసుకున్నా లంచమే అదే. కాబట్టి ఇవి తగ్గితేనే కానీ దేశం బాగుపడుతున్న ఉద్దేశంతో నేను ఈ రక్ ఈ వీడియో పెట్టడం అనేది జరుగుతుంది. జై హింద్.